ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డిపై తిరుగుబాటు చేసిన కాంగ్రెస్ మంత్రి సంచలన నిర్ణయం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ఆల్ ఫినిష్ యాక్టివేట్ చేసుకుని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. మనం ఎవరు తిరుగుబాటు చేశారు, ఏంటి, ఏ అంశం పైన తెలుసుకుందామండి. లేక లేక మంత్రి పదవి వచ్చింది, కానీ మంత్రి పదవి స్వీకరించిన కొన్ని రోజులకే నాకు ఇలాంటి శాఖలు కేటాయిస్తే ఏం చేసుకోవాలంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు వాకాటి శ్రీహరి. గొర్రెలు బర్రెలు ఇస్తే ఏం చేసుకోవాలో అర్థం కావడం లేదని, నాశనమైన శాఖలు కేటాయించారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. తనకు కేటాయించిన శాఖలపై కరీంనగర్లో మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ మంత్రి వాకాటి శ్రీహరి అసంతృప్తి వ్యక్తం చేశారు. ఎందుకంటే గత పదేళ్లలో పూర్తిగా నాశనమైనటువంటి శాఖలు తనకు అప్పగించారని అన్నారు. యువజన సర్వీసులు, పశుసంవర్ధక శాఖ ఇస్తే నేనేం చేయాలి, గొర్రెలు బర్రెలు ఇస్తే ఏం చేసుకోవాలంటూ మంత్రి వాకాటి శ్రీహరి ఆసక్తి వ్యాఖ్యలు చేశారు. తనకు కేటాయించిన మొత్తం శాఖలు అస్తవ్యస్తంగా ఉన్నాయని చెప్పేసి తన అదృష్టమే లేక దురదృష్టమే కావడం లేదంటూ అసంతృప్తి వ్యక్తం చేశారు. సర్పంచ్ నుంచి రాష్ట్ర స్థాయి కి మంత్రి వాకాటి శ్రీహరి తొలిసారి ఎమ్మెల్యే విజయం సాధించి అదృష్టం వరించి తెలంగాణ కేబినెట్ మంత్రి అయ్యారు. సామాజిక సమీకరణం కలిసి రావడంతో మక్తల్ ఎమ్మెల్యే వాకాటి శ్రీహరి తొలి ప్రయత్నంలో మంత్రి పదవితో జాక్పాట్ కొట్టారు. అయితే మేజర్ పంచాయత్ మక్తల్ సర్పంచ్గా విజయం సాధించిన వాకాటి శ్రీహరి అంచెలంచెలుగా ఎదిగి తన గత అసెంబ్లీ ఎన్నికల్లో మక్తల్ ఎమ్మెల్యేగా అయ్యారు. ముదిరాజులకు కేబినెట్లో బెర్తు ఇవ్వాలని కాంగ్రెస్ అధిష్టానం ఫిక్స్ కావడంతో మంత్రి అయ్యాడు. మహబూబ్నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడిగా చేసిన వాకాటి శ్రీహరి జెడ్పీటీసీ మక్తల్ తెలంగాణ రెండో అత్యధిక మెజార్టీ తెచ్చుకున్నారు. తర్వాత మహబూబ్నగర్ జిల్లా పరిషత్లో కాంగ్రెస్ పార్టీ జెడ్పీ ఫ్లోర్ లీడర్గా చేశారు. మహబూబ్నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో ఇన్ఛార్జిగా పనిచేశారు. ఇక రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికల్లో మక్తల్ ఎమ్మెల్యేగా గెలుపొంది తొలి ప్రయత్నంలో.